హాయ్ అండి, మనం ఇప్పుడైతే అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం మటన్ భీమవరం పంచాయతీ పోతవరం సంతకైతే వచ్చాం. సంత అయితే చూపిస్తాను చూడండి. ఈ రోజు వచ్చి లక్ష్మీవారం, గురువారం గురువారం సంత అయితే జరుగుతుంది. గురువారం ఉదయం నుంచి సాయంత్రం ఐదు గంటలు నాలుగు గంటల వరకు సంత అయితే ఉంటుంది. ఓకేనండి, సంత అయితే చూపిస్తున్నాను చూడండి. ఎక్కడది, ఎంత దూరం?
సంత అయితే చూడండి. సంత అయితే ట్రైబ్స్ సంత, ఇది ఆదివాసీల సంత అన్నమాట. చాలా బాగుంటుంది సంత. సంత అయితే చూడండి. ఇందులో ఫస్ట్ పార్ట్ కూడా పెట్టాను. ఫస్ట్ పార్ట్ అయితే దీంట్లో లింక్ ఇస్తాను చూడండి, ఎండ్ కార్డులో అయితే ఇస్తాను. ఇది సెకండ్ పార్ట్ అన్నమాట. సంత అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. గిరిజన సంత అన్నమాట ఇది, ఆదివాసీల సంత. చాలా లాంగ్ అయితే వెళ్ళి తీసాను ఈ సంత తీయడానికి అయితే. చాలా దూరం వెళ్ళాను. మారేడుమిల్లి నుంచి ఒక యాభై కిలోమీటర్లు వెళ్ళి లోపలికి అడుగులోకి తీసాను అనమాట ఈ సంత. బాగుంటుంది చూడండి. రోడ్లు కూడా సరిగ్గా ఉండవు అన్నమాట ఈ సంతకి వెళ్ళడానికి. అలాగే అలాంటి ఊర్లోకి వెళ్ళి సంత అయితే తీస్తున్నాను. ఇంకా ఫారెస్ట్లో చాలా మంచి మంచి ఫార అడవుల్లో సంతలు అయితే తీస్తాను, అవన్నీ కూడా చూడండి. సంత అయితే ఎంజాయ్ చేయండి.
ఏ ఊరమ్మా మీది? ఏ ఊరు? పోతావా? తమ్ముడు ఎలాగా కుట్టినందుకు ప్యాంట కింద కుట్టినందుకు ఎంత? పాతిక రూపాయలు ప్యాంటుకు వచ్చి. సంతకు పెడతావా? ఓకే. ఎంత తీసుకున్నా బాబాయ్ బట్టలు? ఎలాగవి రేట్లు ఎంత అయ్యి? రెండు వందల రెండు వందల యాభై అయ్యి ఐదు వందలు కొన్నావు అయ్యి? Okay okay.
ఐస్ క్రీమ్ తింటున్నాడా? కుడతా నేనా? ఓకే. ఎలా బాబా రేట్లు? ఇవాళ పెరిగితే ఇవాళ రేట్ ఎక్కువ ఉంటాయి అండి. సంత అయితే జరుగుతుంది, బాగుంది సంత. ఎంత కొన్నావు తమ్ముడు? ఎంత ఎంత కమ్ము? ఎంత ఇవ్వాలి? మా ఊడు ఎంత ఇస్తాడు? పద్దెనిమిది వందల పద్దెనిమిది వందలు ఈ కోడి. రెండు కోళ్ళు కొన్నావు. ఓకే అండి. సంత అయితే తీసేసాను, సంత అయితే అయిపోయింది. అలాగే ramanavideos యూట్యూబ్ ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే పెడతా ఉంటాను. మంచి మంచి ట్రైబ్స్ వీడియోలు అన్ని కూడా పెడతాను. అడవులో వీడియోలు అయితే చాలా ఎక్కడుంటే అక్కడ అయితే పెడతా ఉంటాను. మొత్తం అన్ని, అది ఇది అని కాదు, ప్రతి వీడియో ప్రతి సంత కూడా పెడతాను. ఓకే అండి.
వాడికి ఫోటో తీయవంటి సారు. పాత వాళ్ళ కళ్ళు అది జీరికళ్ళు, దానికి ఏమవదు.
జీలికళ్ళు తాగు,
అలాగే తాతారండి, అలాగే సార్, అలాగే జీరికళ్ళు, అది
జీలికళ్ళు
జీరికళ్ళు
ఆ మొత్తం మడేడు బాబాయ్.
పట్టేది మరి.
ఎలా ఉంది బాబాయ్? ఎలా ఉంది?
బాగుంటా తీయగా.
బాగుంటా, తీయగా ఉంటదా?
ఇది బాగుంటేనే సార్ గారు మేము తాగుతాం. ఇది సార్లు గట్ట మేము తాగమండి అంత మంది సార్లు గట్ట మేము తాగమండి సార్ గారు ఇక్కడ.
సారాలు అయ్యి తాగరు
కాదండి సార్ గారు, తాగము ఎడగల సార్ గారు.
తాగుతారు మీరే ఇక్కడ తల్లకుళ్ళు తాగుతారు.
మేము కొండ పనులు బందోబస్తాలు పొలాలు ఏం చేసుకుంటాం కదా సార్. తాగేసి సార్ తాగితే ఏంటంటే సార్ గారు గుండె గుండెకాయలు కన్నలు పడుతున్నామట. దాని గురించి చిన్నతనం నుంచి కూడా లేదండి మేము సార్ గారు.
ఓకే.
మేము చూసాం సార్ గారు, పుట్టపర్తి వెళ్ళి మరి వచ్చాను. అప్పటి నుండి సార్ గారు మేము కళ్ళలేదు.
సారేనండి తాగితే ఉడికి పుడితే అప్పుడు తాగుతాను సార్ గారు. అదే
ట్రైబ్స్ ఏమన్నారంటే సారాయి బ్రాందీ తాగితే గుండు చిల్లు పడతాయి కదా, అందుకని మేము అవి తాగము, ఓన్లీ మేము తెల్ల కొల్లే తాగుదామని చెప్తున్నారు వాళ్ళు. అంటే ప్రకృతి నుంచి వచ్చిన కొళ్ళు తాగుతారంట వాళ్ళు. చూడండి వాళ్ళు ఎంత తెలివిగా ఉన్నారో, మనం మాత్రం మన వాళ్ళు అయితే తాగేస్తూ ఉంటారు. ఎలా ఉంది? ఎలా ఉంది? బాగుందా? ఓకే. ఇది జీలికొల్లు యొక్క ఇది బాగుందండి. ఇది చక్కగానే తాగడానికి దాంట్లో వేసుకుని పైనుంచి అయితే పోసుకుంటున్నారు అనమాట. చాలా ఎక్సలెంట్ గా ఉంది సెక్షన్. దీంతో అయితే తాగుతున్నారు మొత్తం అందరూ పట్టుకుని దీంతో వేసుకుంటున్నారు అనమాట. కళ్ళు జీలి కళ్ళు మాట ఇది. ఇది ఆ పూల మొక్కలు చూడండి తమ్ముడు. పూలు ఎలాగా? పూలు ఎలాగా? అది చెట్టు వచ్చి పూల మొక్క వచ్చి పూల మొక్క వచ్చి యాభై రూపాయలు ఒకటిని వచ్చి యాభై రూపాయలా? ఓకే. అన్న అంతేనా? Okay okay. ఎంత తీసుకున్నామ్మా? యాభైయా? యాభై రూపాయలు. సో ఈ పోతవరం సంత చుట్టుపక్కల పరిసరాల్లో ఏమున్నదని చూపిస్తున్నాను చూడండి. రౌండ్ గానే అంటే అన్ని కొండలే, మొత్తం రౌండ్ గా కూడా కొండలే. కొండల్లోనే సంత అయితే జరుగుతుంది. చుట్టూ కొండలేనండి, ఊరి చుట్టూ మొత్తం అన్ని కొండలే ఉన్నాయి ఇక్కడ. ఆ పక్క కూడా కొండలే, సంత జరిగే ప్లేస్ అవతల కూడా కొండలే. మీకు ఆ పక్క కూడా చూపిస్తాను, ఆ పక్క కూడా కొండలే ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను చూడండి. జీపులు ఎక్కువ వెళ్తాయి. రెడీ అయిపోయారండి వీళ్ళందరూ సంతల నుంచి. ఆటోలకి అయితే వెయిటింగ్ మాట. వీళ్ళంటే ఆటోలు ఆటోలు చూసుకుని అయితే వెళ్ళిపోతారు. ఆటోలకి అయితే ఆటో కోసం అయితే వెయిటింగ్ అండి. ఆటోలు వేసుకుని అయితే వెళ్ళిపోతారు అన్నమాట. ఆటోలు వస్తే వాళ్ళ ఊర్లో అయితే వెళ్ళిపోతారు. చూడండి బాగా కనపడతాయి. అవి కొండలు చుట్టూ కూడా కొండలే ఉంటాయి ఇక్కడ.
జీలిగి చెట్టు అన్నాను కదా, అదిగో జీలిగి చెట్టు. ఆ చెట్టునే జీలికల్లు అయితే తీస్తారు. చెట్టు కనబడుతుంది కదా, అదే జీలిగి చెట్టు. జీలికల్లు తీసే చెట్టు అయితే అయ్యే సంత, ఇక్కడే సంత. మళ్ళీ వేరే వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ఓకేనండి. ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. పోతవరం సంత ఎలా ఉందనేది మీరు అయితే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. లైన్గా అయితే వెళ్ళిపోతారండి. గుత్తోడ యాభై రూపాయలు అంటండి ఇక్కడ నుంచి. గుత్తోడ యాభై అని చెప్తున్నారు వాళ్ళు. వెళ్ళి విధానం అయితే బాగుంటదండి. ఇలా అయితే చూడండి, అది టిన్లు ఎలా పట్టుకెళ్తారో, టిన్లు కర్ర కట్టి చూసారు కదా, ఇక చెక్క ఇలాగైతే కడతారు. ఎంత లోడైనా వేస్తారన్నమాట, ఎంత లోడైనా వేసి అయితే కడతారు. దీనికి ఒక చెక్క కట్టారు. చెక్క కట్టి పాత కూడా బస్సేనండి దీనికి కూడా. గోకవరం బస్సు అయితే వెళ్తుంది. ఆటో కోసం నిలబడి ఉన్నారని చెప్పాను కదా, కాదండి, బస్సు కోసం అయితే నిలబడి ఉన్నారన్నమాట వాళ్ళందరూ కూడా. బస్సులు ఆటోలు కూడా జీపులో ఎక్కేస్తారు. బస్సు కోసం అయితే వెయిట్. సంత నుంచి అయితే వెళ్తున్నారండి ఇలా. వ్యాన్ మీద అయితే వచ్చారండి, మినీ వ్యాన్ మీద. చూసారా, అందరూ అందరూ సంత చేసుకుని వెళ్ళిపోయే వాళ్ళే అందరూ కూడా, వాళ్ళందరూ కూడా.
ఓకేనండి, సంత అయితే అయిపోయింది. ఇప్పుడు నైట్ మటు ఇది నైట్ పడుకుని ఇక్కడ మనం పొద్దుటైతే పోతవరం ఊరు ఎలాగుంది ఏంటి అనేది ఉదయాన్నే అయితే మీకు మీకు రేపు ఉదయాన్నే పోతవరం ఊరైతే చూపిస్తాను అంతానే చూడండి.
హాయ్ అండి, ఇప్పుడు మనం అయితే పోతవరం సంతకైతే వచ్చాం. పోతవరం సంత అయితే చూపిస్తాను చూడండి. చలి అయితే బీభత్సంగా ఉందండి. మంచు అయ్యి మంచు అయ్యి చూడండి ఎంత బీభత్సంగా ఉందో. ఏజెన్సీ మాట, ట్రైబల్ ఏరియా అన్నమాట ఇదంతా కూడా ట్రైబల్ ఏరియా. ట్రైబ్సే ఉంటారన్నమాట ఎక్కువ అందరూ కూడా. ఇక్కడ ఒడియా వాళ్ళు ఉంటారు, ఒడియా. ఈ పోతవరంలో ఒడియా వాళ్ళు ఎక్కువ. పోతవరం కోడి కోతులు అనొచ్చు మీరు, బాగుంటాయి ఇక్కడ పక్షులు, కోతులు, కోడి కోతులు అవన్నీ చాలా ఎక్సలెంట్గా ఉంటాయన్నమాట. చూడండి పక్షులు అయినాయి. చింత చెట్టు, వాటర్ ట్యాంక్ ఉంది.
సన్న పొడుస్తుంది, ఉదయిస్తున్నాడు సూర్యుడు. అంతా మంచి ఫుల్గా కొండలు, ఈ పక్క అన్ని కొండలు. చిన్నపిల్లలు నడిచి వస్తున్నారు. ఓయ్ ఓయ్ ఓయ్, ఏంటా హాయ్. పక్షుల సౌండ్లు అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. కోడి కూతలు అవి చాలా బాగుందన్నమాట. ఇక్కడ ప్రకృతి వేరే ఎటువంటి సౌండ్స్ లేవన్నమాట. పక్షులు, కోడి కూతలు అవి నాకు బాగా ఇష్టం అన్నమాట. అవి చూడండి ఏజెన్సీ మంచి ఏరియా మొత్తం మంచిగా ఉంది, ఫుల్గా బాగా ఎక్కువ ఉంది. నా బండి చూసారా, మంచి ఫుల్గా బాగా ఎక్కువ. ఏడుతుందా ఏంటమ్మా? కళ్ళు అండి అది, అల్లటికెళ్ళిది. కొండ మీదకి వెళ్తారా మీరు ఇప్పుడు? ఎదరికే ఇలాగ వెళ్తారా? జిలుకలే కదా.
ఈ కళ్ళు డబ్బాలు కట్టుకున్నారు కదా, అవన్నీ కూడా కొండల మించి తెగి దింపుతారండి వీళ్ళు. ఒక పదిహేను కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్లు కొండల పైన కొండల నుంచి దింపుకొస్తారన్నమాట.
కొండల
దింపుకొచ్చి ఉదయాన్నే సేల్స్ చేస్తారన్నమాట. ఇక్కడ బ్రాంచ్లు ఉంటాయి కదా, ఆ బ్రాంచ్లు అయితే వేస్తారు. కొండల పైన నుంచి తెచ్చి ఊర్లో వీళ్ళకైతే వేస్తారన్నమాట. చాలా అయితే కళ్ళు తెచ్చి వాళ్ళు అయితే చాలా కష్టపడతారండి. అలా కొండ గుట్టలోంచి అయితే రావాలి బళ్ళు. ఆ ట్యాంకులు కట్టుకుని చాలా రావన్నమాట బళ్ళు. ఆ రాళ్ళలోంచి అయితే వస్తారు వాళ్ళందరూ.
కనపడుతున్నారా? అటు ఇటు తిప్పుతున్నారు అన్న. ఇదే సంత జరిగే ప్లేస్, పోతవరం సంత. అలా కిందకి లోయలోకి అలా ఉంటా, కిందకి లోయలోకి అలా ఉంటామట. వీళ్ళు ఏ కట్టారు ఇక్కడ చీపుర్లు కట్టారు చూడు.
వాగులు ఇలా వస్తాయన్నమాట.
నేనైతే వాష్రూమ్కి అయితే వచ్చానండి.
చెలయేరు, చెలయేరు పోతవరం, పోతవరం ఊరండి ఇది. పోతవరంలో ఈ లొకేషన్స్ అన్నీ కూడా. అల్లూరి సీతారామరాజు జిల్లా పోతవరం. కొండలేనండి, ఎక్కడం దిగటం అన్నీ అలాగే ఉంటాయి. తమ్ముళ్ళు ఏం చదువుతున్నారా మీరు?
నైన్త్ క్లాస్ అండి.
నువ్వురా? నైన్త్. మీరా చెడు?
సెవెంత్ అండి.
సెవెంత్. నువ్వురా డాడీ?
Seventh
seventh class. ఇది మీది పోతవరమేనా?
పోతవరం అండి.
పోతవరం. ఓకే తమ్ముళ్ళు.
అనిపిస్తున్నాను.
పోతవరం అండి ఇది. పోతవరం ఊరు మాట. మనం పోతవరం సంతకైతే వచ్చాం. ఈ విలేజ్ అయితే బాగుందండి ఇది. ఇది అల్లూరి సీతారామరాజు జిల్లా, మన్యం జిల్లా. మన్యమేనారా? మన్యం జిల్లా. ఇక్కడ అందరూ కూడా ఒడియాస్ ఉంటారు కదా ఎక్కువ.
ఒడిశా.
అందరూ ఇది ఒడియా అంటే లాంగ్వేజ్ భాష మాట్లాడతారు అందరూ.
అందరు మాట.
అందరూ ఒడియా వాళ్ళు అయితే ఉంటారండి ఇక్కడ. అదే గాజులు ఎలాగమ్మా రేట్లు? ఎలాగా? యాభై రూపాయలా? కావాలి దాన్ని ఇస్తారా? అంటే డజన్ ఎంత? డజన్ యాభై. ఇది గడబొంగుతో అల్లింది, ధాన్యం ఉంచడానికంట ఇది. ధాన్యం అయితే దాంట్లో వేయడానికంట. చాలా పెద్దదే అది, ధాన్యం ఉంచడానికంట అది. చాలా పెద్ద బుట్ట. చూడండి ఎంత పెద్దగా ఉందో బుట్ట, చాలా పెద్దది. గడబొంగులతో అల్లారన్నమాట ఇదంతా బుట్ట అంతా కూడా. పూల మొక్కలు చూడొచ్చు మీరు.